ನಮಸ್ಕಾರ ತಮ್ಮೆಲ್ರಿಗೂ ಬಸವ ಆಕೆ ಅಕಾಡೆಮಿಗೆ ಸ್ವಾಗತ ಸೊ ಇವತ್ತಿನ ಟಿಪ್ಸ್ ತುಂಬಾ ಜನ ಕೊಲೆಸ್ಟ್ರಾಲ್ ಇಂದ ಸಫರ್ ಆಗ್ತಿರ್ತೀರಾ ಇಸ್ ದೇರ್ ಎನಿ ರೆಮಿಡಿ ಇನ್ ಕಲರ್ ಥೆರಪಿ ಅಂತ ಕೇಳ್ತಾ ಇದೀರಾ ಡೆಫಿನೆಟ್ ಆಗಿ ಈ ಮೂರ್ ಕಲರ್ ಅಲ್ಲಿ ನಿಮ್ ಕೊಲೆಸ್ಟ್ರಾಲ್ನ ನಾರ್ಮಲ್ ಮಾಡಬಹುದು ಆರೆಂಜ್ ಸ್ಕೈ ಬ್ಲೂ ಡಾರ್ಕ್ ಬ್ಲೂ ಕಡು ನೀಲಿ ಆಕಾಶ ನೀಲಿ ಮತ್ತೆ ಕೇಸರಿ ಬಣ್ಣ ಈ ಮೂರ್ ಕಲರ್ ಯೂಸ್ ಮಾಡಿಬಿಟ್ಟು ನಿಮ್ಮ ಲಿವರ್ ಫಂಕ್ಷನ್ ಎನ್ಹಾನ್ಸ್ ಮಾಡ್ಬಿಟ್ಟು ನಿಮ್ಮ ಕೊಲೆಸ್ಟ್ರಾಲ್ನ ಪರ್ಮನೆಂಟ್ ಆಗಿ ಕ್ಯೂರ್ ಮಾಡಬಹುದು సో ఫస్ట్ కలర్ లెఫ్ట్ హ్యాండ్ తోరు బెరళ్ కలర్ హి దిస్ ఇస్ ఆరెంజ్ కలర్ ఇది కొలెస్ట్రాల్ బర్న్ నెక్స్ట్ బ్బిట్ డార్క్ బ్లూ కలర్ ఎడగై కిరు బెరళు కఫ జింట్ గా మూర్నె జాయింట్ గా ఈ డార్క్ బ్లూ హి ఈ డార్క్ బ్లూ ఏన్ ఇట్ విల్ డ్రై అప్ ఎక్సెస్ డ్యాంప్ నెస్ బాడీ నల్ డ్రై మే నెక్స్ట్ బ్బిట్టు స్కై బ్లూ కలర్ ఈ స్కై బ్లూ కలర్ దిస్ ఇస్ ద లివర్ రిఫ్లెక్స్ బాడీ నేను దిస్ ఇస్ ద బాడీ రిఫ్లెక్స్ హెడ్ చెస్ట్ స్టమక్ లివర్ ఈ లివర్ రిఫ్లెక్స్ కి స్కై బ్లూ కలర్ హి ఈ మూడు కలర్ హాక్బిట్టు డైలీ ఫోర్ టు ఫైవ్ అవర్స్ రేజ్ అడ్ ఆఫ్టర్ వన్ అండ్ హాఫ్ మంత్ కెన్ సీ ద వండర్ఫుల్ ఇంప్రూవ్మెంట్ నో సైడ్ ఎఫెక్ట్స్ నీవే థ్యాంక్ థాంక్యూ